నమస్తే friends, welcome to my channel. Friends, నేనైతే నవరాత్రులు అఖండ జ్యోతి వెలిగించి పూజ చేసుకుంటాను. ఇది నవరాత్రులు ఇంట్లో చేసుకున్నా లేదు అంటే బయట మనము మండపం వేసి కూడా పెడుతూ ఉంటాం కదా, అట్లా పెట్టుకున్నా, నవరాత్రులు వినాయకునికి పూజ చేసే వాళ్ళు మండపంలో పెట్టిన, ఇంట్లో నవరాత్రులు పూజ చేసిన ఇట్లాగే పెట్టుకోవాలి. ఇది గుడిలో పూజారు చెప్పిన విధంగా అయితే నేను చేసుకున్నాను. ఆ విధంగా అయితే మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను చిన్న టేబుల్ మీద అయితే అమ్మవారిని పెట్టుకున్నా కాబట్టి ఇక్కడ నేను ప్లేట్లో చేస్తున్నాను. ప్లేట్లో చేస్తే ఎట్లా చేయాలి అంటే టేబుల్ మీద పెట్టుకోవాలనుకుంటే అదైతే చూపిస్తున్నా. ఇక్కడ ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ ఇవి రెండు లేకపోతే మనం అరిటాకు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ప్లేట్ తీసుకున్నా కాబట్టి దీంట్లోకి కొంచెం ముందుగా అయితే మనం ప్లేట్ని క్లీన్ చేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా నీళ్ళు వేసుకొని దీన్ని మొత్తం ప్లేట్ అంతా కూడా మనకి పసుపు అంటేలాగా దీన్ని రుద్దేసుకోవాలి. అదే భూమి మీద అనుకోండి అలుక్కోవాలి, పసుపుతో కానీ లేదు అంటే జాజుతో కానీ అలుక్కోవాలి. ఈ ప్లేట్ ఎంత ఉంది అంత మందమన్నా అలకాలండి, మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్దగానే, మనం దీపానికి పెద్దగా ఉండాలి అంత ఈ ప్లేట్ మందం అలుక్కోవాలి. అలుక్కున్న తర్వాత ఇక్కడైతే బొట్లు పెట్టుకోవాలి. నేను పసుపు అంతా పూసేసుకున్నా కదా ప్లేట్కి, కింద అయితే అలుక్కోవడం అంటాం కదా. తర్వాత బియ్యం పిండితో మట్టుకే ముగ్గు వేయాలి. మీకు వచ్చిన ముగ్గు వేసుకోవచ్చు. ముగ్గు వేసిన తర్వాత కింద అనుకోండి, అంటే భూమి మీద అనుకోండి, ముగ్గు వేసిన తర్వాత దాంట్లోకి కొద్దిగా పసుపు కుంకుమ వేసుకోండి. ప్లేట్లో అయినా వేసుకోవచ్చు, కింద భూమి చేసినా కూడా పసుపు కుంకుమ వేసేసి ఇప్పుడు మనం అఖండ జ్యోతి ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో ఈ ప్లేటును అక్కడ పెట్టాలి. అమ్మవారి విగ్రహానికి అమ్మవారికి కుడి చేతి వైపు వచ్చేలాగా అయితే ఇక్కడ అఖండ జ్యోతి వెలిగిస్తున్నా నేను. మీరు కింద పెట్టినా కూడా అమ్మవారికి కుడి చేతి పక్కన వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. ఇక్కడ నేను టేబుల్ మీద పెట్టినా కూడా అమ్మవారి కుడివైపున వచ్చేలాగా ప్లేట్ అయితే పెట్టుకున్నాను. ఇక జ్యోతి వెలిగించడానికి మనం మట్టి ప్రమిదల మట్టుకే తీసుకోవాలి. మట్టి ప్రమిదలు తీసుకున్న తర్వాత వాటిని మన టైంను బట్టి ఒక పది నిమిషాలైనా సరే కనీసం టైం లేకపోతే నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఎందుకంటే నూనె పోస్తాం కదా, అందుకని నీళ్ళలో అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు ఒక చిన్న ప్లేట్లకు పసుపు తీసుకొని దాంట్లోకి గంగాజలం వేసుకుంటున్నా. పవిత్రం కాబట్టి గంగాజలం వేసుకోవాలి. కొద్దిగా తర్వాత మనం వేరే నీళ్ళు, మంచినీళ్ళు కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఆ పసుపు మొత్తాన్ని మరీ లోపలికి కాకుండా లోపల దీపం వెలిగిస్తాం కాబట్టి వెనక సైడ్ మట్టుకే పసుపు అంటేలాగా పెట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నా, ఆ విధంగా మట్టుకే పెట్టుకోవాలి. రెండు ప్రమిదలకు పెట్టుకోవాలి పసుపు అనేది. ఇట్లా ఇక్కడ రెండు ప్రమిదలకు పెట్టుకున్న తర్వాత కుంకుమ బొట్లు అయితే చుట్టూ పెట్టుకోవాలి. ప్రమిదలకు పెట్టుకొని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకున్నా ఇక్కడ. ఇప్పుడు ఆ ప్లేట్లోకి నవధాన్యాలు అయితే వేసుకోవాలి. మన తెలుగు ప్రజలు అయితే ఈ విధంగానే చేస్తారు. కొన్ని స్టేట్స్ వాళ్ళు అఖండ జ్యోతి ఇంకా వేరేలాగా వెలిగిస్తారు, కలశం కూడా వేరేలాగా పెడతారండి. ఇంకా నవధాన్యాలు మనకి దొరకని పక్షంలో ధాన్యము అంటే జొన్నలు కానీ గోధుమలు కానీ వడ్లు కానీ ఇవి పోసుకోవచ్చు అని పంతులు గారు అయితే చెప్పిరండి. ఇక్కడైతే నవధాన్యాలే పోసుకున్నాను నేను. నవధాన్యాలు పోసుకుంటే మంచిది. నవధాన్యాలు పోసుకున్న తర్వాత ఇంకా నూనె అయితే పోసుకోవాలి, నిండుగా పోసుకోవాలి ఆయిల్ అనేది. ఆయిల్ పోసుకున్న తర్వాత మనకి తొమ్మిది రోజులు వెలగడానికి మనకి పెద్ద ఒత్తులు అయితే దొరుకుతున్నాయండి బయట. లేదంటే మనమే దుద్దుతో చేసుకోవాలి, పేనుకోవాలన్నట్టు. పెద్ద ఒత్తిని వేసుకుంటే మనకి తొమ్మిది రోజులు మనకి వెలుగుతుంది. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఒత్తిని నాననివ్వాలి.
దీపం వెలిగించుకోవచ్చు. దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో కాకుండా అగరబత్తీలను, రెండు అగరబత్తీలను వెలిగించుకొని అగరబత్తితో మట్టుకే దీపాన్ని వెలిగించుకోవాలి. వీడియోకు ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్.
నవరాత్రుల పూజ మనం ఎట్లా చదువుకోవాలి, మంత్రాలు ఎట్లా చదువుకోవాలి, ఏది ఎప్పుడు చేయాలని మనకు బుక్ అయితే దొరుకుతుంది. ఆ బుక్ తీసుకుంటే మనకు అన్నీ ఉంటాయి, మనం ఎట్లా పూజ చేయాలి ఏంది అనేది.